అంగన్వాడీల ఆందోళనపై ఉక్కుపాదం మోపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని అంగన్వాడీ యూనియన్ తీవ్రంగా ఆక్షేపించింది. గౌరవ వేతనంతో పనిచేస్తున్న అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం ప్రభుత్వ దుందుడుకు వైఖరికి నిదర్శనమని యూనియన్ ప్రతినిధులు అచ్చిమాంబ, బాలమ్మ పేర్కొన్నారు. 26వ రోజైన శనివారం దర్శిపట్నంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం కూడలిలో మానవహారం ఏర్పాటు చేసిన సందర్భంగా భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ప్రభుత్వ తీరును నిరసిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 26 రోజుల నుంచి శాంతియుతంగా సమ్మె చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి జీవో నెంబర్ 2 రూపంలో తెచ్చింది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తించే ఎస్మా చట్టాన్ని గౌరవ వేతనం తీసుకునేటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు వర్తించదు. కాబట్టి మేము కోరుతానది ఎస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఈ యొక్క ముఖ్యమంత్రి 20 రోజులుగా సమ్మె జరగడానికి ముఖ్యమంత్రి కారణం తప్పితే అంగన్వాడీ కార్యకర్తలు కాదు, ఆయాలు కాదు. మేము చాలా శాంతియుతంగా అంగన్వాడీ కార్యకర్తల సమ్మె చేస్తా ఉన్నాము. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలని అమలు చేయకపోవడం వల్ల ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు వేతనాల విషయం మీద కానివ్వండి, గ్రాడ్యుయేట్ విషయం మీద కానివ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయం మీద కానివ్వండి, ఏ మాత్రం స్పందించకుండా సమ్మెను కొనసాగిస్తా ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెకు కారణము బాలింతలకి, పిల్లలకి, గర్భవతులకి పౌష్టికాహారం అందించడం లేదంటే ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలే కారణము. అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటి వాళ్ళు కారణం కాదు. కాబట్టి మేము కోరుతున్నది ఇప్పటికైనా సరే ఎస్మాను రద్దు చేయాలి, అలాగే జీవో నెంబర్ 2 రద్దు చేయాలి. ఏదైతే అంగన్వాడీ సమస్యల జీతాల విషయం ఉందో ఈ రోజు చర్చలకు వచ్చి ఈ జీతాలు పెంచి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ గా కోరుతా ఉన్నాము. అన్ని పేపర్లు అన్ని.
రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని.
చేయాలి, చేయాలి, రద్దు చేయాలి, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
ముఖ్యమంత్రి వైఖరిని
ప్రశ్నించాలి, వ్యతిరేకించండి.
Like, share, subscribe, and get notification.